హరే కృష్ణ. ఎవరైతే శ్రీరంగాన్ని దర్శించుకుంటారో వాళ్ళు కంపల్సరిగా దర్శించుకోవలసినటువంటి మందిరం Kattu Azhagiya Narasimhaswamy అనేటటువంటి దివ్యక్షేత్రం. అది శ్రీరంగంలోనే ఉంది. రైల్వే స్టేషన్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Sri Rangam మందిరం నుంచి కూడా ఒక కిలోమీటర్న్నర దూరంలోనే ఉంటుంది. కాబట్టి ఈ మందిరాన్ని మనం ఈజీగా చేరుకోగలం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇక్కడ కాటు అళగియ సింగర్ అనేసి తమిళ వాళ్ళు అంటారు. కాటు అంటే అడవి అనేసి అర్థం, అలగి అంటే అందమైన, సింగర్ అంటే సింగపెరుమాలు అంటే నరసింహస్వామి అనేసి అర్థం. అంటే స్వామివారు ఇక్కడ ఏ విధంగా కీర్తించబడుతున్నారంటే అడవి అందమైన దేవుడు, అడవిలో ఉండే అందమైన దేవుడు అనే విధంగా పిలుస్తారు భగవంతుణ్ణి. ఇదేంటిది అడవి దేవుడిని ఎందుకు అంటున్నారు అనేసి మనకి ఒక సందేహం రావచ్చు. ఒకప్పుడు ఇదంట అడవేనంట. ఆ రోజులలో ఋషులు యోగులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట. తపస్సు చేసుకుంటూ ఉండేటప్పుడు ఇక్కడ ఏనుగులు విపరీతంగా ఉండేవంట. ఈ ఏనుగులు వచ్చి ఈ యొక్క సాధువుల్ని డిస్టర్బ్ చేస్తూ ఉండేవి, ఇబ్బంది పెడుతూ ఉండేవి. ఏమైనా శపించేద్దామంటే వాళ్ళు చేసినటువంటి తపోబలం అనేది తగ్గిపోద్దనేసి వాళ్ళు శపించేవాళ్ళు కాదు. అంటే ఏనుగుల్ని సంహరించాలనేసే మన శాస్త్రాల్లో ఏనుగుని సంహరించడం అనేది అత్యంత పాపంగా చెప్పబడింది. కాబట్టి ఏనుగుని చంపకూడదు. కాబట్టి ఏం చేయాలో తెలియక తికమక పడుతున్నటువంటి సాధువులందరికీ ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే మన సింగపెరుమాల్ని ప్రార్థించినట్లయితే ఇక్కడ నరసింహస్వామి దయ వల్ల ఈ ఏనుగులనేవి మన దగ్గరికి రాకుండా మనకి ఎటువంటి అవరోధాలు కలిగించకుండా ఉంటాయనేసి వాళ్ళందరూ అభిప్రాయ అభిప్రాయపడ్డారు. ఏనుగుకి సింహం అంటే భయము కాబట్టి ఆ సింహం రూపంలో ఉండేటటువంటి భగవంతుడు మన నరసింహస్వామి కాబట్టి ఆ ఋషులందరూ కూడా నరసింహస్వామిని ప్రార్థించడం జరిగింది. అప్పుడు నరసింహస్వామి ఈ స్థలంలో స్వయంభుగా అవతరించారు. స్వయంభుగా అవతరించారు. శ్రీరంగంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి మందిరాల్లో అత్యంత ప్రాచీనమైనటువంటి మందిరం ఇది. అంత ప్రాచీనమైనటువంటి మందిరాన్ని మనం కంపల్సరిగా దర్శించుకోవాల్సిందే. ఆ తర్వాత ఇక్కడ నరసింహస్వామి అవతరించిన తర్వాత ఏనుగులన్నీ కూడా మెల్లిమెల్లిగా మరి ఈ ప్రాంతానికి రావడం మానేశాయి. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం వరకు ఇదంతా ఒక పెద్ద అడవిగా ఉండేదంట. కాలక్రమేణా డెవలప్ అవ్వడం వల్ల ఆ యొక్క అడవులన్నీ మాయమైపోయి ఒక సిటీగా ఉంది ఇప్పుడు. ఈ మందిరం రంగనాథ స్వామికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది కాబట్టి కంపల్సరీ అంటే కంపల్సరిగా దర్శించుకోవాల్సింది. ఇక్కడ స్వామివారు అత్యంత అద్భుతంగా భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ మూలవరు ఉంటారు కానీ ఉత్సవమూర్తి మాత్రం ఉండదు. దానికి కారణం ఏంటంటే ఆ రోజులు అడవి కాబట్టి ఇక్కడ ఉత్సవరు సేఫ్ కాదు అనేసి భావించి ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవమూర్తిని మనం శ్రీరంగంలో ఉండేటటువంటి దేవాలయంలో సపరేట్గా ఆయన కోసం ఒక సన్నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారు లక్ష్మీదేవితో సహా ఉంటారు. ఒకప్పుడు ఈ ప్రదేశాన్ని ఏ విధంగా పిలిచేవాళ్ళంటే వెల్లి తిరుముత్తం అనే పేరుతో ఈ క్షేత్రాన్ని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత రంగనాథ స్వామి మందిరం చాలా అద్భుతంగా కట్టడం వల్ల ఈ ప్రా ఈ ప్రాంతాన్ని తిరువరంగం లేదా Sri Rangam అనే పేరుతో పిలువబడుతుంది. ఇక్కడ నరసింహస్వామి పశ్చిమానికి అభిముఖంగా అంటే శ్రీరంగనాథ స్వామి వైపు చూస్తూ ఉంటారు. అంటే కూర్చుని భంగిమలో ఎడం వైపు లక్ష్మీదేవితో మనందరికీ దర్శనమిస్తారు. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. ఒకానొక ప్రధానమైనటువంటి ఉత్సవం ఏదంటే శ్రీరంగనాథ స్వామి ఉత్సవ దేవత అయినటువంటి నంపెరుమాళ్ళు. నంపెరుమాళ్ళు పల్లకిలో విజయదశమి రోజంట ఊరేగింపుగా ఇక్కడికి వస్తారంట. ఈ ప్రదేశంలోనే అమ్మవారు తపస్సు చేసి నవరాత్రి ఉత్సవం యొక్క పదివో రోజంట నంపెరుమాళ్ళకి ఒక బాణమును ధనస్సు ఇచ్చిందనేసి చెప్తూ ఉన్నారు. నరసింహ చతుర్దశి అనేది అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రంలో ప్రదోష రోజుల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు, తిరుమంజనం అంటే అభిషేకం అనేది జరుగుతుంది. స్వామివారి యొక్క జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం కాబట్టి ఆ స్వాతి నక్షత్ర సమయాల్లో మనము ఈ మందిరాన్ని దర్శించుకున్నట్లయితే ప్రత్యేకమైనటువంటి భగవంతుడి కరుణ మన మీద వస్తుంది. విఘ్న వినాశకుడైనటువంటి నరసింహస్వామిని మనము దర్శించుకొని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అని చెప్పుకుంటూ నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాదదాయినే హిరణ్యకశిపూర్వక్ష శిలాటంకన కాళే ఇతో నృసింహ పరతో నృసింహ యతో యతో యామి తతో నృసింహ బహిర్నృసింహో హృదయే నృసింహో నృసింహమాదిం శరణం ప్రపద్యే. తవకర కమలవరిణకమద్భుత శృంగం దళిత హిరణ్యకశిపుతనుభృంగం కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే అని చెప్పుకుంటూ అత్యంత ప్రియభక్తుడైనటువంటి ప్రహ్లాద మహారాజుని మనం జ్ఞాపం చేసుకుంటూ శ్రీమద్ భాగవతంలో నరసింహ చరిత్రని ఇక్కడ కూర్చొని కొంచెంసేపు చదువుకున్నట్లయితే మనకి అత్యంత ఉన్నతమైన ఫలితం దొరుకుతుంది. కాబట్టి దర్శించుకుందాం, మన యొక్క విఘ్నాలన్నింటినీ తులసి తొలగించుకుందాం, ఆనందంగా ఉందాం. హరే కృష్ణ.